ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం లేవికాండము ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం, నా మందిరమును మీ మధ్య ఉంచెదను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని ఆలయమునకు వెళ్ళి ఆరాధించే మనల్ని యేసయ్య కనికరించి తన కృపను చూపి మనతో కలిసి మన గృహములకు వస్తాడని, దీవిస్తాడని విశ్వాసం కలిగి ఉంటాము. దేవుని పరిశుద్ధ ఆలయమును మనం ప్రేమిస్తే మన మధ్యనే తన ఆలయమును పంపుతానని వాగ్దానం ఇస్తున్నాడు. గతంలో ఆయన నియమించిన పరిశుద్ధారాధన దినము విశ్రాంతి దినమైన ఏడవ దినము. దానిని ఆచరించమని యెహోవా తన ప్రజలకు ఆజ్ఞ ఇచ్చినాడు. ఆ తరువాత తన కుమారుడిగా యేసుక్రీస్తును పంపి ఆయన ద్వారా పాప విమోచన చేయుటకు సిలువలో మరణం పొంది తన కుమారుడిని మూడో దినమున లేపి పునరుద్ధానం చేసియున్నారు. ఆ పునరుద్ధాన దినమునే మన ఆరాధన దినముగా ఆచరించున్నాము, ఆరాధించుచున్నాము. మనం ఆయనకు ఆరాధన చెల్లించే వారంగా ఉంటే ప్రకృతి కూడా పులకించి మనకు సహకరిస్తుంది. దేవుని యొక్క సృష్టిలో మానవుడే ఉన్నతమైన వాడు. అందుకే ఆ సృష్టిని యెహోవా మానవుడికి లోపరిచేటట్లు చేసినాడు. అట్టి ఉన్నతమైన స్థితిని ఆదాముకిచ్చెను. ఆదామే అన్నిటికీ పేర్లు పెట్టెను. ఆయనని ఆరాధించి కట్టడాలను అనుసరించి నడుచుకుంటే ప్రకృతి కూడా వాని వాని కాలములలో తన స్వభావం చూపి మానవులకు సరైన ఫలాలు ఇస్తుంది. దేవుడు ఇచ్చే ఆశీర్వాదములు చూడగా వర్షాకాలంలో సమయమునకు వర్షం ఇచ్చి భూమిని పండింపచేసి మంచి ఫలములు ఇచ్చి వివిధ వర్ణాల పుష్పాలతో నింపి మనల్ని సంతృప్తిపరిచి ఆస్వాదించే వారంగా భుజించే విధంగా జీవింపచేయును. ఆయన మన నుండి కేవలం ఆరాధనను కీర్తించడం, నిరంతరం స్తుతులు అర్పించడమే కోరుకుంటున్నారు. ఆరాధనకు దేవుడు ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాడో మనకిచ్చిన ఈ వాక్యం యొక్క మేలుని బట్టి మనకు తెలియజేయబడుతుంది. కావున ఆయన ఆలయంలో ప్రవేశించి ఎల్లప్పుడూ పునరుద్ధాన దినమున దేవాది దేవుని యొక్క కృపలను ఆశీర్వాదములను పొంది ఎల్లప్పుడూ యేసుక్రీస్తును ఆరాధించే ధన్యతలను దేవాది దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన.
నిరంతరం ఆరాధనీయుడైన మా యేసు ప్రభువా, నీ మందిరము మా మధ్యన ఉంచుదనన్న తండ్రి, నీకు కోట్లాని కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. నీ మందిరం ఉంటే మాకు ఏమి కొదువ ఉండదు. నీ సన్నిధిలో నిరంతరం నివసించి నడవగలిగే గొప్ప శక్తిని మాకు దయచేసి ఆశీర్వదింపచేసి వర్ధిల్ల చేయుము. మా దేశంలో నెలకొన్న పరిస్థితుల రీత్యా మమ్మల్ని నీ చాటున మరుగుపరిచి కాపాడుతున్న నీ కృపలకై ఏమిచ్చినా రుణము తీర్చగలము. మా దేశమును, మా రాష్ట్రములను, మా జనాంగములను, మా కుటుంబములను, మా పాలకులను, యాజకులను కాపాడి దీవించి ఆశీర్వదింపచేసి నీ జ్ఞానమును అనుగ్రహించుము. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుషుతో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.